చాలా చాలా సింపుల్గా ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయే పాలకూర రైస్ ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేసేయండి. అంతకంటే ముందు మీలో ఇంకెవరైనా ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. యాక్చువల్లీ నేనైతే షార్ట్ వీడియో లాగా అప్లోడ్ చేద్దాం అనుకున్నా, కాకపోతే వన్ మినిట్లో అంతా చూపించలేం కదా అని చెప్పేసి లాంగ్ వీడియో అయితే తీస్తున్నా. ఎందుకంటే నా వీడియోస్ ఎక్కువగా twenty to thirty five years age వాళ్ళే చూస్తున్నారు. అంటే సో అందులో అందరూ అమ్మ వాళ్ళే ఉంటారు. వాళ్ళ పిల్లలు ఆకుకూరలు తినరు కదా, వాళ్ళకి చాలా యూజ్ అవుతుందని చెప్పేసి నేను లాంగ్ వీడియో అయితే షూట్ చేస్తున్నా ఈరోజు. అసలు పిల్లలు ఆకుకూరలే తినరు అనే వాళ్ళకైతే ఇది బెటర్ ఆప్షన్ అని చెప్తా. మా పిల్లలు కూడా చిన్న ఉన్నప్పుడు అయితే బాగా తింటుండే ఆకుకూరలు. సో నేను దగ్గరుండి తినిపించేదాన్ని కాబట్టి తింటుండే. ఇప్పుడు ఏంటంటే బాక్స్ పెట్టేసి స్కూల్కి పంపించేస్తున్నాను కదా, సో వాళ్ళు తింటున్నారో తెలియట్లేదు, తినట్లేదో తెలియట్లేదు. అందుకని చెప్పి ఇంకా ఇలా రైస్లో కలిపి చేసినాం అనుకో వాళ్ళకి ఆకులు అవన్నీ కనపడవు. చాలామంది పిల్లలు ఏంటంటే రైస్లో ఏమన్నా వస్తే పక్కకి ఎట్టేసి తినేస్తారు కదా. సో ఇట్లా మిక్సీ పట్టేసి చేసినామంటే అందులోనే కలిసిపోతుంది కాబట్టి వాళ్ళు కంపల్సరీ తింటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత చిన్న పిల్లలకైనా పెట్టవచ్చు. చాలా హెల్తీ ఫుడ్ అనే చెప్తాను నేను అసలు. నిజంగా weekly chicken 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 mutton అనే వాటికంటే కూడా డైలీ ఒక ఆకుకూర మన మీల్స్లో తీసుకోవడం మనకు చాలా అంటే చాలా హెల్తీ ఫుడ్. కానీ మనం ఎవ్వరం అసలు ఆకుకూరల గురించే పట్టించుకోము. ఇంకా పిల్లలకైతే కంపల్సరీ నేను వీక్లీ ఏదన్నా ఒక ఆకుకూర అయితే కంపల్సరీ పెట్టేస్తా. ఈ మధ్యలో అస్సలు తినట్లేదు. సో ఇంకా మొన్ననే టీచర్ కంప్లైంట్ ఇచ్చిన, ఇట్లా బాక్స్ అయిపోయేంత వరకు తినిపించాలి అని చెప్పేసి. ఏంటంటే పిల్లలు తింటున్నారో తినట్లేదో చూసుకోవడం టీచర్ల బాధ్యత కాబట్టి, టీచర్ల భయం ఉంటుంది కాబట్టి పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ అక్కడ బాక్స్ మొత్తం తినేసే ఇంటికి వస్తారు. సో ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మంచిగా బియ్యం వాష్ చేసుకొని అన్నం అయితే వండేసుకున్నా నేను. నేనేంటంటే అప్పుడు వండి అప్పుడు చేసేస్తున్నా. ఏంటంటే మార్నింగ్ అన్నం ఉన్న నైట్కు ఇట్లా డిన్నర్ లాగా కూడా చేసుకోవచ్చు. ఆఫ్టర్నూన్ అన్నం ఉన్న కొంతమంది తినలేరు కదా, అట్లా చేసేసుకోవచ్చు. కాకపోతే నేనేంటంటే పిల్లలు లంచ్ బాక్స్లో కాబట్టి ఫ్రెష్గా వండి అప్పుడే పెడితే బాగుంటుంది అని చెప్పేసి ఇది మార్నింగ్ టైమే. ఇంకా రైస్ అయితే మంచిగా వండిన, కొంచెం పలుకు పైన ఉన్నప్పుడే ఉంచుకోవాలి రైస్, అప్పుడే మనకు మెత్తగా కాకుండా ఇట్లా పొల్లు పొల్లు అయిపోతుంది. ఇంకా రైస్ అయితే వండిన కాబట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా వదిలేసేయాలి, చల్లారిపోవాలి. నేనేంటంటే నాకు టైం లేదు కాబట్టి నేను వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని బయట అయితే పెట్టిన. బయట గాలికి మంచిగా తొందరగా ఆరిపోతుంది అని చెప్పేసి. ఇంకా ఆ చల్లారే లోపు అయితే ఇంకా నేను పాలకూర అంతా మంచిగా గిల్లుకొని అందులోనే కొంచెం రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం, మిరపకాయలు, అందులో పాలకూర వేసి మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి, మెత్తగా పట్టేసుకోవాలి. పాలకూర కాబట్టి కొంచెం మిక్సీకి ఆడదు కాబట్టి కొంచెం వాటర్ అయితే యాడ్ చేయాలి. ఇంకా కొంచెం మెత్తగా అయిపోతుంది పేస్ట్. సో ఇంకా డైలీ మనం తాలింపు ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకోవాలి. అందులో ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా తాలింపు గింజలు, కొంచెం ఫ్లేవర్ కోసం అయితే నేను రెండు మూడు యాలకుల లవంగాలు యాడ్ చేసిన. ఇంకా అంతే. అందులో పాలకూర వేసి మంచి దగ్గరికి అయిన దగ్గర ఉంచి రైస్ వేసి మంచిగా కలుపుకోవాలి. కొంచెం లెమన్ పిండుకుంటే ఏంటంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది అసలు. ఇంకా దీ దీని పక్కల మనం ఆనియన్ పెట్టుకొని తిన్నామంటే అసలు బిర్యానీ కూడా అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, నాది గ్యారంటీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో అసలు, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. అంతే వీడియో గైస్. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోవచ్చు కదా. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అయిపోండి.